నమస్తే, welcome to BRK news. నేను మనోజ్. తెలంగాణ రాజకీయాల్లో మళ్ళీ కలకలం, మళ్ళీ హాట్ టాపిక్, మళ్ళీ కొత్త రంగు రాజకీయాలను తెరలేపింది. నిన్న ప్రజాభవన్ వేదికగా జరిగిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కుమారుడి నిశ్చితార్థ వేడుక. కానీ రాజకీయంగా వైరల్ అవుతున్నది మాత్రం ఆ వేడుక కాదు, ఆ వేడుకలో కనిపించిన ఒక చీర. అవును, బీఆర్ఎస్ నేత, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ధరించిన ఆ పట్టు చీర రంగులు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో సంచలనం రేపుతున్నాయి. కాంగ్రెస్ జెండా రంగులతో అచ్చం పోలిక ఉండడం, ఆ కాంబినేషన్ అచ్చం పార్టీ సింబల్ను గుర్తు చేయడం, దీంతో కవిత రాజకీయ సందేశం ఇస్తుందా అంటూ నెటిజన్లు, రాజకీయ వర్గాలు ఊహాగానాల్లో మునిగిపోయాయి. తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య హీట్ పెరిగిన ఈ సమయంలో ప్రతిపక్ష నేత కవిత కావాలని కాంగ్రెస్ రంగులతో మెరిసిందా, లేక ఇది కేవలం యాదృచ్ఛికం మాత్రమేనా? ఇదే ఇప్పుడు హాట్ డిబేట్. ప్రజాభవన్ వేడుకలో మెరిసింది చీర మాత్రమే కాదు, దానికి అర్థాలు కట్టుకునే రాజకీయ జోష్యాలు కూడా. కవిత చీరలో కనిపించిన ఆకుపచ్చ అంచు, మధ్యలో తెలుపు, శరీరంపై ఎరుపు, కాషాయ అల్లికలు, ఇవన్నీ కలిసి అచ్చం కాంగ్రెస్ పార్టీ అధికారిక జెండాను తలపిస్తున్నాయన్న కామెంట్లు పెచ్చిరిల్లుతున్నాయి. ముఖ్యంగా ఈ వేడుకకు సీఎం రేవంత్ రెడ్డి, కీలక కాంగ్రెస్ మంత్రులు, పెద్దలంతా హాజరైన నేపథ్యంలో ప్రతిపక్ష నాయకురాలు అయిన కవిత ఇలాంటి కలర్ కోడ్ ఎంచుకోవడం వెనుక రాజకీయ సంకేతం ఉందా అని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఇటీవల కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం, ఆరోపణలు, కౌంటర్లు దాటికి ఈ డ్రెస్సింగ్ స్టైల్ మరొక కొత్త రాజకీయ కథకు దారితీస్తుందా అన్నది ప్రధాన చర్చ. ఎంగేజ్మెంట్ వేదిక నుంచి బయటకు వచ్చిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో దూసుకుపోతున్నాయి. కవిత స్టేజ్పై నడుస్తూ వచ్చిన స్లో మోషన్ ఫుటేజ్, శుభాకాంక్షలు చెబుతున్న క్లిప్, ఇవన్నీ నెటిజన్ల దృష్టిలో ఒక సెకండ్ తప్పిపోలేదు. క్షుణ్ణంగా జూమ్ చేసి చూసిన వారి కామెంట్లు ఇప్పుడు హాట్గా మారాయి. ఈ రంగులు కేవలం చీర డిజైన్ అయినా లేక బీఆర్ఎస్ను వదిలిన రాజకీయ మార్పుల సంకేతాల? ప్రస్తుతం ఉన్న రాజకీయ వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఈ కలర్ కాంబినేషన్ యాదృచ్ఛికం అనిపించడం లేదు అంటూ సోషల్ మీడియాలో ట్రెండింగ్ చర్చలు. తెలంగాణ రాజకీయాల్లో ప్రతి చిన్న అంశం కూడా పెద్ద చర్చకు దారితీయడం కొత్త కాదు. కానీ ఈసారి కేవలం ఒక చీరే రాష్ట్ర రాజకీయాల్లో కొత్త కలర్ వేవ్ను తెచ్చింది. ఇదే అంశంపై లైవ్లో మనతో పాటు చర్చించడానికి అనలిస్టు ఉప్పల లక్ష్మణ్ గారు ఉన్నారు. లక్ష్మణ్ గారు నమస్తే.
నమస్తే, చెప్పండి.
ప్రధానంగా మన వేష, మన భాష మన అంతరంగాన్ని ఆవిష్కృతం చేస్తాయి. తన భాష తీరు పట్ల ఏదైతే బీఆర్ఎస్ను ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తే, తన వేష తీరు అంటే ఏదైతే మూడు రంగుల చీర ఆమె కట్టుకొని వచ్చినటువంటి నిన్న వేడుకలో కాంగ్రెస్ని మైత్రి కొనసాగిస్తుంది. ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఇప్పుడు జనరల్గా మహిళలు ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నప్పుడు వాళ్ళకి ఇష్టమైనటువంటి డ్రెస్సులు వేసుకుంటారు. కానీ రాజకీయంగా ఈమె ఉన్నప్పుడు ఆ డ్రెస్సు ఖచ్చితంగా ప్రతిబింబిస్తుంది. అలాంటి డ్రెస్సు ఆమెకేమి తెలియకుండా వేసుకున్నట్ట? తెలియకుండా వేసుకోవడానికి ఆమె అమాయకురాలు కాదు కదా. రాజకీయాల్లో ఉన్నది, ఎంపీ చేసింది, ఎమ్మెల్సీ, ఇన్ని ఉన్న మనిషి. అరే తను వెళ్తున్నది ఎవరికి? డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వాళ్ళకి సంబంధించిన కార్యక్రమం. ఆ కార్యక్రమం అంటే అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది. మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక ప్రోగ్రాంకి వెళ్తున్నప్పుడు ఆమె చీర ధరించిన అద్దంలో చూసుకోదా? చూసుకుంటారు కదా. ఒకవేళ పొరపాటున వేసుకుందని మనం అనుకున్నా కూడా అద్దంలో చూసుకున్నప్పుడు అనిపిస్తుంది కదా, ఇది కాంగ్రెస్ సిగ్నల్ లా కనిపిస్తున్నది, మనము ఇది ఈ డ్రెస్లో అలా వెళ్తే మరి ఏమి ఆలోచిస్తారు అనేది లేకుండానే వస్తుందా? సో మరి పోనీ ఒకవేళ ఆమె నేను కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటాను అని చెప్పడానికి అలా వచ్చిందా అన్నది కూడా ఇవాళ చర్చకైతే దారితీసింది. అసలు వెళ్ళాల్సిన అవసరం ఏంటి?
ప్రధానంగా లక్ష్మణ్ గారు,
ఇవాళ చూస్తున్నాం కదా రాజకీయాలు ఎలా ఉన్నాయో.
రాజకీయంగా కవిత అనేది తన వేసే ప్రతి అడుగులోనూ ప్రతి మాటల్లోనూ తోటాల్లాంటి మాటలు పేలుతున్నాయి. మనం చూస్తున్నాం, బీఆర్ఎస్ను ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తే తన మైత్రిని కాంగ్రెస్తో కొనసాగిస్తుంది. కానీ బహిరంగంగా ఎక్కడ కానీ తన కాంగ్రెస్ని తన సపోర్ట్ చేస్తున్నానని ఎక్కడ చెప్పట్లేదు. కానీ మనం తెలుసుకునే హావభావాల్లో ఉంటుంది. ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఆమె ఇప్పుడు పార్టీకి సంబంధించిన అంశాలు కానీ, ప్రత్యేకించి కేటీఆర్ హరీష్ రావుకు సంబంధించిన విషయాలు కానీ కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడుతూ వస్తూ ఉన్నప్పుడు అవి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే ఉన్నాయి. అంటే వాళ్ళకి అవకాశం ఇస్తున్నది వాళ్ళు విమర్శలు చేయడానికి, అంటే బీఆర్ఎస్ మీద అటాక్ చేయడానికి ఈమె అవకాశాలు ఇస్తున్నది. ఇస్తున్నప్పుడు మరి ఆమెకు ఇంటర్నల్గా వాళ్ళతో సంబంధాలు ఉన్నాయా లేవా అంటే సంబంధాలు ఉన్నాయి అని నిన్న అటెండ్ అయిన దాన్ని బట్టి చెప్పవచ్చు. ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ధీటైన పార్టీగా బీఆర్ఎస్ పార్టీ ఉంది, 2 సార్లు అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఇప్పుడు ఇంకా గట్టిగా ఫైట్ చేస్తున్నారు వాళ్ళు. ఈమె సరే ఏ కారణాలు పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయి ఆ జాగృతి స్వచ్ఛంద సంస్థ నడుపుకుంటూ ఉంది. ఇంకా రాజకీయాల్లోకి వస్తుందా, కొత్త పార్టీ పెడతానా, ఇంకో పార్టీలో చేస్తానా అన్నది క్లారిటీ లేదు ఎవరికి కూడా. అయితే పరోక్షంగా కాంగ్రెస్ పార్టీకి సమర్థిస్తున్నట్టు మనకు అర్థమవుతున్నది. అర్థమవుతున్నప్పుడు మరి అది ఒకవేళ అలా పరోక్షంగా సమర్థించలేదు అనుకుంటే ఏమైనా కాంగ్రెస్తో సంబంధం లేదు, బీఆర్ఎస్తో సంబంధం లేదు, బీజేపీతో సంబంధం లేదు అనుకున్నప్పుడు ఆ కార్యక్రమానికి ఎందుకు హాజరు కావాలి? నిన్న అయింది కదా. అందువలన ఖచ్చితంగా దీని మీద చర్చ నడుస్తుంది పబ్లిక్లో కూడా. వాళ్ళ ఆమె అనుచరులు లేకపోతే ఆమెను ఫాలో అయ్యే వాళ్ళు కూడా ఆలోచిస్తారు. అయితే గమనించాల్సిందంటే కాంగ్రెస్ పార్టీ అధికారికంగా పార్టీలో చేర్చుకుంటారా, అది సమస్య. చేర్చుకోవాలి అంటే ఇవాళ రేవంత్ రెడ్డి లేకపోతే పిసిసి అధ్యక్షుడి చేతిలో ఉండదు జాతీయ స్థాయిలో. ఎందుకంటే ఆమె లిక్కర్ కేసులో, ఢిల్లీ లిక్కర్ కేసులో ఆమె ఉన్నది. ఉన్నప్పుడు నీకు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వాళ్ళకి తెలియకుండా ఆమెను పార్టీలో తీసుకునేటువంటి సమస్య ఉండదు ఒకవేళ ఆమె వస్తుందంటే. మరి వీళ్ళు కేసు ఉండగా తీసుకుంటారా, తీసుకొని నిందలు మోస్తారా, లేదు పరోక్షంగా ఆమె సహకరిస్తూ ఆమె ద్వారా అనేక ఇన్ఫర్మేషన్లు తీసుకొని ముందుకెళ్తారా అన్నది మనం చూడాలి. ఆమె ఏం నిర్ణయం తీసుకుంటుందో అనేది ఎవరికి తెలియదు. ఇప్పుడు ఇందాక నేను అన్నా కదా, ఆమె పోనీ పలానా పార్టీలో చేరుతున్నానని చెప్పలేదు, పోనీ పార్టీ పెడుతున్నామని ఊహాగానాలు వచ్చాయి కానీ పెట్టే పరిస్థితి కూడా మనకైతే ఏం కనపడం లేదు. ఎందుకంటే అంత స్పేస్ లేదు ఇక్కడ. ఏమున్నా కూడా ఈ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీల మధ్య రేపు పొద్దున ఏ ఎలక్షన్స్ వచ్చినా కూడా నడుస్తుంది తప్ప ఇంకా వేరే పార్టీకి స్పేస్ అయితే లేదని నేను అనుకుంటున్నాను.
ప్రధానంగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీలో ఎవరికైనా అవకాశాలు ఉంటాయి, ఏ పార్టీ నుంచి వచ్చినా కూడా. కానీ తాను చేస్తున్నటువంటి ఇప్పుడైతే కాంగ్రెస్తో మైత్రి కొనసాగిస్తున్నా కూడా అది బయటికి మాత్రం కనపడట్లేదు ఏమాత్రం. మనం చూసుకుంటే ఏదైతే షర్మిల తరహాలో అటువంటి సంకేతాలు ఏమైనా కాంగ్రెస్ కేంద్ర నాయకత్వానికి ఇస్తుందనుకోవాలా?
షర్మిల ఇష్యూ వేరు. ఆమె రాజశేఖర కూతురుగా రాజశేఖర కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఆమెను ఆహ్వానించారు, ఆమెకు ఆంధ్రప్రదేశ్ పిసిసి బాధ్యతలు అప్పగించారు, అది వేరు. ఈమెకు అలాంటి పరిస్థితి ఎందుకు ఉంటుంది? ఇప్పుడు దేని గురించి ఆమెను ముందు పార్టీలో చేర్చుకోవాలా? ఏదైనా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సమాచారము ఇస్తుందేమో అని దాని మీద చర్యలు తీసుకోవడానికి అనుకోవాలి. పోనీ ఆమె పార్టీలోకి తీసుకుంటే ప్లస్ పాయింట్ ఏమొస్తుంది? అంత బలమైనటువంటి ఆమె అయితే కాదు కదా. ఆమె వలన అదనంగా ఓట్లు వస్తాయి అంటే ఆలోచిస్తారు. ఏం ఓట్ల పర్సెంటేజ్ వస్తుంది? ఏదో ఒక కొంతమందిని ఆ జాగృతి సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళతో కార్యక్రమాలు అవి చేసుకుంటూ ఆమె వెళ్తున్నది తప్ప పబ్లిక్ పెద్దగా ఆమెకు అనుకూలంగా ఏమి కనపడడం లేదు ఇప్పటి వరకు. ఎందుకంటే ఆమె పొలిటికల్ పార్టీ తరపున ఏమి తిరగడం లేదు కదా, స్వచ్ఛంద సంస్థ తరపున తిరుగుతున్నది. చూడాలి ఇంకేం జరుగుతుంది అనేది.
ఇదే విషయంలో షర్మిల కూడా ఏదైతే విభేదాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో తాను ఏదైతే ఇక్కడ పార్టీ అనౌన్స్మెంట్ చేయడం, ఆ తర్వాత వెనువెంటనే కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం, ఇదే తరహాలో కూడా kalvakuntlakavitha కూడా మనం చూస్తున్నాం. జనం బాట జాగృతి పేరుతో తన జిల్లాల పర్యటన అయితే కొనసాగిస్తుంది. బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా క్యాడర్ని ప్రోత్సహించాలంటూ కూడా తనకు ఉన్నటువంటి సహచరులతో కూడా చెప్తున్నటువంటి మాట. 4 నెలలు పూర్తయిన తర్వాత పార్టీని ఆవిష్కరించి ఒక పబ్లిసిటీ తీసుకొని వచ్చి పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసే దిశగా తను ఏమైనా ఫ్యూచర్ ప్లానింగ్ ఉంటుందా?
ఇప్పుడు జాగృతి స్వచ్ఛంద సంస్థ, అది విలీనం చేసే అవసరమే లేదు. అది పొలిటికల్ పార్టీ వేరు, అది స్వచ్ఛంద సంస్థ వేరు. ఒకవేళ మళ్ళీ పార్టీ పెట్టి మీరు అన్నట్టు 4 నెలల తర్వాత మళ్ళీ ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తుందేమో అంటే ఇప్పుడు మనం ఎట్లా ఊహించి ఎలా చెప్పగలుగుతాం? అసలు ముందు పార్టీ పెడుతుందా లేదా అది చూడాలి. పార్టీ పెట్టి పరిస్థితి ఉందా లేదా, పెడితే సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే ఏం మనకేం కనిపించడం లేదు ఇప్పటి వరకు. కాంగ్రెస్ పార్టీ ఏంటంటే ఆమెను ఒక ఆయుధంగా ఉపయోగించుకుంటుంది. ఇప్పుడు కేసీఆర్ మీద కానీ, కేటీఆర్ మీద కానీ, హరీష్ రావు మీద టార్గెట్ చేయాలి అంటే ఈమె పావుగా ఉపయోగపడుతుంది. మరి అట్లని కాంగ్రెస్ పార్టీ చేర్చుకోగలిగితే ఆమె ఏదో మనం అంటాం కదా బాణము వదులుతారని, అట్లా ఈమెను బాణములుగా వదిలే అవకాశాలు ఉంటాయి. మరి ఢిల్లీలో అధిష్టానం ఏం ఆలోచిస్తుందో తెలీదు. ఈమెను పార్టీలో ఇప్పుడైతే సిగ్నల్ ఇచ్చింది ఆమె, అవసరమైతే పార్టీలో చేస్తానని దాని అర్థం అనుకోవాలి మనము. మళ్ళీ అలా ఏమన్నా ముందుకెళ్ళి ఇప్పుడు రాజకీయ పార్టీలు ఇవాళ ఎలా అయినాయంటే కేసులతో పని లేదు, మన రాజకీయ అవసరాలకు ఎవరు ఉపయోగపడతారని చూస్తున్నారు. యాక్చువల్గా ఆమె కేసులో ఉన్నది ఢిల్లీ లిక్కర్ కేసులో, ఒక కేసులో ఉంటూ పెద్ద ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆమెను తీసుకొచ్చి పార్టీలో చేర్చుకుంటారా అంటే మరి చేర్చుకోవచ్చు. ఇక్కడ ఇది ఏమీ లేదు, నీతి లేదు, నియమాలు లేవు. ఇప్పుడు నీతి నియమాలు చెప్పి బీజేపీ పార్టీని కొంతమంది చేర్చుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ చేర్చుకోవడంలో మనమేం ఆశ్చర్యపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. చూడాలి మరి ఆమె ఏ లైన్ తీసుకుంటుంది, కాంగ్రెస్ పార్టీ ఏ లైన్ తీసుకుంటుంది, తర్వాత జరిగేటువంటి పరిస్థితి ఏంటి. ఇప్పుడు ఒకవేళ ఆమె కాంగ్రెస్ పార్టీకి పోయినా ఇంపార్టెన్స్ ఏముంటుంది అక్కడ? ఆమెను ఉపయోగించుకుంటారు వాళ్ళు అంతే తప్ప ఆమెకు పెద్దగా ఉపయోగం లేదంటే ఉండదు. ఏదో ఆమె తెలుసుకోవాలని అనుకుంటారు.
రైట్, ఇంతకుముందు కల్వకుంట్ల కవిత తాను చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు, నిరసనలు మనం చూసాం. బీఆర్ఎస్ నుంచి బయట వచ్చిన తర్వాత ఏదైతే కాంగ్రెస్ పార్టీలో కొన్ని అయితే ఫీజు రింబర్స్మెంట్, అలాగే బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి తాను ఒక లేఖ కూడా రాశారు. కానీ లేఖ రాసే ముందు నిరసన వ్యక్తం చేయాలనేసి కూడా పార్టీ తన స్వచ్ఛంద సంస్థ సూచించినప్పటికీ ఆ దిశలో తాను వెళ్ళట్లేదు. కాంగ్రెస్ పార్టీలో ఒక విధంగా వాళ్ళకి సపోర్ట్ చేసే విధంగా వెళ్తుంది. ఇటువైపు చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ వైపు ప్రధానంగా మాజీ మంత్రులే టార్గెట్ లక్ష్యంగా తాను వ్యాఖ్యలు, మాటల తోటాలు పేలుతున్నాయి. తాజాగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డిని టార్గెట్ చేసినటువంటి అంశం కూడా మనం చూసాం. ఎలా చూడొచ్చు అంటారు ఈ వ్యాఖ్యలు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని కానీ లేకపోతే ప్రభుత్వాన్ని కానీ విమర్శలు చేయడం అనేది ఒక మంచి రోలేది, ఎందుకంటే జరుగుతున్నటువంటి పరిస్థితులు బట్టి. కాకపోతే మరి ఆమె పార్టీలో చేరాలనుకుంటే అవన్నీ చేయకూడదు కదా, అది మరి మొన్నటి వరకు ఓకే. కానీ ఇప్పుడు ఆమె మనసు మార్చుకుందేమో, మరి ఒక సిగ్నల్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్దాం అనుకుంటుందేమో, అనుకున్నప్పుడు ఇంకా విమర్శలు అయితే ఎలా చేయగలుగుతుంది? చేయదు. కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద చేయలేదు, ప్రభుత్వం మీద కూడా చేయలేదు.
రైట్, ప్రధానంగా మనం చూసుకుంటే మొన్న చేసినటువంటి ఎవరైతే తాను కల్వకుంట్ల కవిత జాగృతి జనం బాట పేరుతో కార్యక్రమంలో పాల్గొంటే మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ప్రధానంగా రాజకీయంగా సంతరించుకున్నాయి. ఏదైతే తెలంగాణ లిక్కర్ రాణి అన్న తరహాలో కవితని ఘాటు వ్యాఖ్యలు చేశారు. అదే రీతిలో కూడా కవిత కూడా వ్యాఖ్యలు చేశారు. మా నాన్న తర్వాతి స్థానం ఉన్నటువంటి మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం బాధాకరం, పుచ్చలు లేస్తాయి అన్న తరహాలో ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఎలా చూడొచ్చు అంటారు?
ఆమె ఒక లైన్ ఏం తీసుకుందంటే ఎంతసేపు ఉన్నా హరీష్ రావు కేటీఆర్ టార్గెట్ చేస్తూ ఉన్నది తప్ప తండ్రిని ఆమె టార్గెట్ ఇప్పటివరకు చేయలేదు. నాన్న పిలిస్తే కూతురుగా వెళ్ళి నేను మాట్లాడేస్తా చూసొస్తా అంటున్నది తప్ప పార్టీ పరంగా నేను వెళ్ళను అని చెప్తున్నది. తండ్రి విషయంలో ఆమె ఎవరైనా మాట్లాడినా కూడా ఆమె వ్యతిరేకిస్తూ కౌంటర్ ఇస్తూ ఉన్నది. సరే, ఒక కూతురుగా తండ్రి మీద గౌరవంతో ఆ పని చేస్తున్నది మనం అనుకున్నా కూడా రాజకీయాలకి వెళ్ళినప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఆమె చేరింది అనుకున్నామండి. రేపు పొద్దున ఎవరు టార్గెట్ పార్టీ? కాంగ్రెస్ పార్టీకి first target BRS party. BRS party అంటే ఎవరు? అధ్యక్షుడుగా ఉన్న కేసీఆర్. మరి ఆమె కేసీఆర్ టార్గెట్ చేయగలుగుతారు రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ చేరితే అనేది కూడా చర్చకు వస్తుంది గ్యారంటీగా.
రైట్, గత ప్రభుత్వ హయాంలో బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎవరైతే మంత్రులుగా కొనసాగారో వాళ్ళనే టార్గెట్గా చేస్తూ వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నారు. ఇటు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అయితేనేమి, హరీష్ రావు, అలాగే సంతోష్ రావు, ఇక ప్రధానంగా చూసుకుంటే డిప్యూటీ స్పీకర్గా పనిచేసినటువంటి పద్మా దేవేందర్ రెడ్డిని కూడా వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు. నిరంజన్ రెడ్డి అయితే కాస్త ఘాటుగానే వ్యాఖ్యలు చేశారు. తను ఫామ్ హౌస్ నిర్మించారు కృష్ణానది సంబంధించినటువంటి కట్ట మీద అనేసి కూడా ఈ వ్యాఖ్యలు చేశారు. వ్యవసాయ శాఖ మంత్రిగా మా నాన్న టికెట్ ఇచ్చారు, మీరు అప్పుడే జనాలు ఉన్నటువంటి భూములను దోచుకున్నారు, ఇక దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి ఆ భూములు కూడా దోచుకున్నారంటూ వ్యాఖ్యలు చేశారు. వీటన్నిటికీ ప్రధానంగా వేటికి ముడిపడి ఉంటాయి అనుకోవచ్చు?
ఇప్పుడు ఆమె బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఆమె మరి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండాలని అప్పట్లో నిర్ణయం తీసుకోలేదేమో, అందుకని అన్ని విమర్శలు చేసి ఉండొచ్చు. ఇప్పుడు ఏమైనా అలాంటి నిర్ణయం తీసుకుంటే మనం ఒకవేళ ఈ రోజు రేపు అదేమి నిర్ణయం బయటికి రాకపోయినా ఆమె మరి ఇప్పటి నుంచి నిన్నటి నుంచి అనుకున్నాము ఎలా వ్యవహరిస్తుంది కాంగ్రెస్ పార్టీ విషయంలో, ఎలా వ్యవహరిస్తుంది ప్రభుత్వ తీరు విషయంలో అనేది మనం గమనిస్తూ పోవాల్సి వస్తుంది. ఇప్పుడు విమర్శలు చేస్తుందా, విమర్శలు మానుకుంటుందా అనేది చూడాలి. విమర్శలు చేయటం లేదు, సైలెంట్ ఉన్నది అంటే కూడా అర్థంగా ఏదో కాంగ్రెస్ పార్టీకి లోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయనో లేకపోతే ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తూ మరి ఇప్పుడు వాళ్ళు కూడా ఆమెను చేర్చుకునేటప్పుడు ఆమె ఏమి కండిషన్లు పెట్టకుండా ఊరికనే చేరుతుందా అని నేను అనుకుంటున్నాను. కండిషన్లు పెడతారు, నాకు ఈ పదవి కావాలనో ఆ పదవి కావాలనో, నాకు ఇది ఇమ్మను అది ఇమ్మను ఇస్తే అని చెప్పి, అలాగే తండ్రి విషయంలో నేనైతే ఏం మాట్లాడను, మిగతా వాళ్ళ విషయంలో మాట్లాడతాను అని అట్లాంటివన్నీ చెప్పుకొని చేస్తారేమో అనేది కూడా చెప్పలేం. రాజకీయాలు ఎలా ఉంటాయంటే ప్రస్తుతానికి ఆమె కండిషన్లు పెట్టింది అనుకున్నాము, ఒప్పుకుంటారు. చేరిన తర్వాత మళ్ళీ వాళ్ళ యొక్క పద్ధతి ప్రకారం వాళ్ళు పోతారు పార్టీ వాళ్ళు. అది పాటించాలని ఏముంది? రాజకీయ పార్టీలు ఏమైనా ఒక మాట మీద నిలబడతాయి. ఏ రాజకీయ పార్టీ అయినా పరిస్థితులు బట్టి వాళ్ళు వ్యవహరిస్తారు.
రైట్, ఇది ప్రధానంగా చూసుకుంటే తన కేసీఆర్ ఏదైతే ఫామ్ హౌస్ కట్టారో అదే ఫామ్ హౌస్కి భట్టి విక్రమార్కకు సంబంధించినటువంటి తన బ్రదర్ తనయుడు పెళ్లి వేడుకలకి హాజరయ్యారు. ప్రధానంగా కవితతో పాటు తన భర్త అక్కడ అనిల్ కూడా హాజరవ్వడం జరిగింది. దాదాపు ఒక గంట సేపు కాంగ్రెస్కి సంబంధించినటువంటి మంత్రులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. రాజకీయాలు తాజాగా ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితుల మీద కూడా ఒక చర్చ జరిగినట్టు అనుకోవచ్చా మనం?
ఏమో చర్చ జరిగినట్టు ఏం రాలేదు. ఇప్పుడు అది ఒక కార్యక్రమము, ఆ కార్యక్రమంలో అందరూ ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు కూడా వెళ్ళారు కదా దానికి. ఇప్పుడు వెళ్ళకుండా ఏం లేరు, బీఆర్ఎస్ వాళ్ళు కూడా వెళ్ళారు, బీజేపీ వాళ్ళు వెళ్ళారు, అందరూ వెళ్ళారు. వెళ్ళినప్పుడు అక్కడ కనపడినప్పుడు పలకరించుకోవటాలు సహజంగా ఉంటాయి. కాకపోతే రాజకీయాలు అంతమంది ముందే మాట్లాడుకునే అవకాశాలు తక్కువే ఉంటాయి. కాబట్టి అక్కడేం రాజకీయాలు మాట్లాడుకుంటే ఆ వేదికలో మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. ఫోన్లలో మాట్లాడుకుంటారు, ఇళ్ళ లేకుంటే ఇంటికాడికి వెళ్తారు, మాట్లాడుకుంటారు. అందువల్ల అక్కడైతే రాజకీయాలు ఏమి ఊరికే పలకరింపుల వరకే ఉంటాయని నేను అనుకుంటున్నాను.
ప్రధానంగా ఇట్లాంటి వేదికలే వాళ్ళకి ఒక స్టెప్ అనుకోవచ్చా? గతంలో కూడా చూసాం, ఎందరో రాజకీయ నాయకులు ప్రధానమైనటువంటి ఏదైనా ఒక పెళ్ళిళ్ళ ప్రోగ్రాంలో ఒక వేదికల మీదే ఇట్లాంటి టాపిక్స్ వైరల్ అవుతుంటాయి సోషల్ మీడియాలో కూడా. అట్లాంటి తరహాలోనే ఇది కూడా జరిగి ఉండొచ్చు అనుకోవచ్చా?
ఇప్పుడు ఆమె డ్రెస్సులు పోయిందంటే ఆమె ఏదో దాన్ని హైలైట్ చేయాలనే కదా ఇంటర్నల్గా, ఊరికనే ఎందుకు వెళ్తుంది అలాంటి డ్రెస్ వేసుకొని?
ఎస్,
కారణం అయితే ఉంటుంది గ్యారెంటీ. ఆ సిగ్నల్ ఏదో ఇవ్వాలని పోయి ఉంటుంది, చర్చకు రాని అని. చర్చకు వస్తుంది. చర్చకు వచ్చినప్పుడు ఎవరు మరి నిర్ణయం అనేది చెప్పాలి కదా అధికారికంగా, అప్పుడే మనము మాట్లాడగలుగుతాం. కానీ నేనేదో అనుకోకుండా అట్లా చీర కట్టుకొని పోయినా అని రేపు పొద్దున దాటవేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఏదో ఇప్పుడు రాజకీయాల్లో ఎవ్వరు పద్ధతి ప్రకారం ఉన్నారు, నిబద్ధతతో ఉన్నారంటే లేరు, ఎవరు లేరు. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వ్యవహరిస్తారు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు. అది కాదు ఇది అంటారు. మనమేమో మాట్లాడతాం, వాళ్ళు దాన్ని ఒప్పుకోరు కదా. వాళ్ళు అధికారికంగా ప్రకటించేంత వరకు మనం ఏం చెప్పడానికైతే ఉండదు.
రైట్. తమిళనాడు రాజకీయాలు కూడా ప్రధానంగా కవితని బేస్ చేసుకొని మనం చూస్తే అక్కడ ఉన్నటువంటి జయలలిత ఏదైతే ఆకుపచ్చ శారీలో ఆనాడు రాజకీయ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి ఏఐఏడీఎంకే పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షురాలుగా ఎన్నికైనప్పుడు ఆ తొలినాళ్ళల్లో కూడా జయలలితను కూడా మనం చూసాం ఆకుపచ్చకు సంబంధించినటువంటి శారీలో. అదే తరహాలో జయలలిత చనిపోయిన తర్వాత కూడా శశికళ ఎవరైతే నెచ్చెలిగా ఉన్నారో ఆ శశికళ కూడా అదే తరహాలో తన రాజకీయాన్ని తన స్టెప్ వేయడానికి కూడా ఫస్ట్ స్వాగతం పలికినటువంటి సందర్భాలు ఎన్నో చూసాం. ఇదే తరహాలో కవిత కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి ఉందనుకోవచ్చా?
అది ప్రాంతీయ పార్టీ, దానికి దీనికి సంబంధం ఏం లేదు. ఆ ప్రాంతీయ పార్టీ ఇప్పుడు ఆమె జయలలిత వ్యవహరించిన తీరు వేరు, శశికళ వ్యవహరించిన తీరు వేరు. ఇప్పుడు ఇది జాతీయ పార్టీ, ఇది జాతీయ పార్టీని అంత తక్కువ అంచనా వేయడానికి లేదు. ఎందుకంటే చూస్తున్నాం కదా, చీటికి మాటికి ఏ విషయంలో నిర్ణయాలు తీసుకోవాలన్నా ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళాలి రావాలి, ఢిల్లీకి వెళ్ళాలి రావాలి. కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి సిగ్నల్స్ లేనిది ఇక్కడ వీళ్ళు ఏమీ చేయరు, చేయలేరు. వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుందో అనేది మనం ఇప్పుడు ఏం చెప్పలేము.
రైట్, ఫైనల్గా kalvakuntlakavitha తన రాజకీయంగా వేసే ప్రతి అడుగు ఎలా ఉంటుంది అనుకోవచ్చు? స్వచ్ఛంద సంస్థ వైపే ఉంటుందా? మరి తన తండ్రి అయినటువంటి కేసీఆర్ ఏమైనా నచ్చజెప్పే ప్రయత్నం చేసి, సముదాయించే ప్రయత్నం చేసి మళ్ళీ బీఆర్ఎస్ లేక వస్తుందా? లేదనంటే ఈరోజు ధరించినటువంటి ఏదైతే శారీ, మూడు రంగుల శారీ, ఆ తరహాలో సిగ్నల్స్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉందా? ఫ్యూచర్ రాజకీయం ఎలా ఉండబోతుంది అంటారు?
ఇప్పుడు మనం ఏమీ చెప్పలేము. రాజకీయాల్లో ఎట్లా అంత అవకాశవాదం అయిపోయింది. ఎట్లయినా ఇప్పుడు మీరు అన్నట్టు కేసీఆర్ పిలిచి నచ్చ చెప్తే మళ్ళీ బీఆర్ఎస్ పోయినా ఆశ్చర్యపోక్కర్లేదు, లేదు కాంగ్రెస్ వాళ్ళు పిలిచి తీసుకున్నా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు. ఈ కాకపోతే ఏంటంటే ఆమె బీజేపీలో కూడా వెళుతుందని కూడా వార్తలు వచ్చాయి కదా. ఆమె బీఆర్ఎస్ను వ్యతిరేకించి బయటకు వచ్చినప్పుడు బీజేపీలో కూడా చేరుతుందేమో అని కూడా వార్తలు వచ్చాయి. చెప్పలేము. ఈ రాజకీయాలు అంటే ఇప్పుడు పాడైపోయాయి. వాళ్ళ ఇష్టం, ఎవరు ఏమిటి కేసు ఉంది, ఇది మనం పార్టీలో చేర్చుకుంటే మన పార్టీ డ్యామేజ్ అవుతుంది అనేది ఆలోచించడం లేదు. ఎంతవరకు ఉపయోగపడతారని ఆలోచిస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయితే ఆమెను తీసుకున్నా కూడా ఆమెను ఒక ఆయుధంగా ఉపయోగించి బీఆర్ఎస్ పార్టీని బలహీనపరిచే ప్రయత్నం చేయొచ్చు, బాగానే ఉంటది. బట్ ఆమె పరిస్థితి ఏంటి అక్కడ పోయిన తర్వాత ఏమి ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తారు? పార్టీలో ఇప్పుడే సీనియర్లు మొత్తుకుంటున్నారు, మాకు ఎలాంటి ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు, ముఖ్యమంత్రి పదవి కూడా కొత్తగా వచ్చిన ఆయన రేవంత్ రెడ్డికి ఇచ్చారు, కొన్ని మంత్రి పదవులు కూడా అలాగే చేశారు అని సీనియర్లు అందరూ ఇవాళ మాట్లాడుతూనే ఉన్నారు కదా కాంగ్రెస్ పార్టీలో. అట్లాంటిది ఈమె ఇప్పుడు వెళ్ళి ఈమెకి వెంబడే ఏమి బెనిఫిట్ చేయగలుగుతారనేది చూడాలి. ఒకవేళ వెళ్తే వెళ్తుందో లేదో కూడా తెలియదు.
రైట్, ఉప్పల లక్ష్మణ్ గారు లైవ్లోకి వచ్చి మీ విశ్లేషణ అందించినందుకు ధన్యవాదాలు. Thank you so much. Right, Telangana రాజకీయాల్లో కవిత ధరించినటువంటి మూడు రంగుల శారీ ఏదైతే ఉందో అది ఏదైతే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ను పోలినటువంటి తరహాలో రంగుల్లో ఆ చీరను ధరించడం కూడా ఏదైతే హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి ఉంది. మరి కవిత ఏదైనా కాంగ్రెస్ పార్టీకి ఈ శారీ ద్వారా సిగ్నల్ ఇచ్చారా, లేదంటే తాను నడుస్తున్నటువంటి స్వచ్ఛంద సంస్థ ద్వారా పార్టీని స్థాపించబోతున్నారా, లేదంటే ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలోనే తన ప్రయాణం కొనసాగిస్తారనేది వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఇది వాటి BRK news.
మరో brk news మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.